రెండిచ్చు. నేను గోంగూర వండాను, తాలింపు వేయాలి.
గుడ్లు ఎందుకు?
గుడ్లు వేపుతా.
ఆదివారం గోంగూర అంట, గుడ్లు అంట.
సాయంత్రం గుడ్డు, ఇది చికెన్.
దా దా దా, జడేస్తారా? దింపు నాన్న. ఏం లేదు. దా. వచ్చి తీస్తున్నావా?
ఇదిగోమ్మా, ఇందులో నీళ్ళు పోసిస్తాను.
ఉన్నాడా బాబాయ్?
లేడు అనుకుంటా. వచ్చాడు, వచ్చాడు. కొట్టు.
ఏంటిది?
చెడిపోలేదు. అత్తగా వచ్చింది నాకు. రెండు కట్టలు గోంగూర చూడు, కొంచెం కూడా కాదు. రోట్లో పెడితే రోడ్డు తడికి రాలా.
రోట్లో నువ్వు నన్ను పిలవలేదు.
పిలవలేదంటారు నువ్వు. అబ్బాయి దగ్గర. ఈ మధ్య కరివేపాకు చెట్లన్నీ పాడైపోయినాయి. ఇది రెండు కట్టలు గోంగూర. కొంచెం ఒక్క మగ్గనిద్దాం. తెచ్చి నాకు నాకు అక్కడే అక్కడే ఆహా, అయితే
ఉన్నా ఇవాక ఫస్ట్. ఏపాలి.
అసలు చూడు, ఆ పరిగెత్తుంది చూడు.
చెప్పు అయితే.
పరిగెత్తాడు ఎందుకట్ట పరిగెత్తున్నా ఏంది అసలు? బీరువాలో పెట్టు ముందు.
అవి వేసుకొని ఇవ్వాలి.
ఎందుకు ఇస్తాడు? అయిపోద్ది అయిపోద్ది. బీరువాలో పెట్టు. ఏమి ఉంటాడు పని చేస్తాడు.
ఎన్నిసార్లు చెప్పా. వాటి ఎక్కువ శాఖ వేసిగా. అదేంది నాలుగుగా ఉన్నాయి?
అమ్మ మీద పడేసింది.
ఏదది? అది కుళ్ళిపాటలు అంటారమ్మా.
ఎందుకు ఫోన్ చేసేది?
ఎన్నిసార్లు చెప్పాను.
ఫోన్ చేయ చెప్పావు చేస్తాను. ఇట్ట యాపాలి రాత్రి టేపినట్టయితే ఎంత బాగుండేది.
బాగానే ఉంటుందమ్మా. ఇది అసలు గుడ్లాగా ఉంది.
ఆపేసేయ్. ఆయన ఇంకోళ్ళు వెళ్తున్నాడు. అమ్మమ్మ తీసుకో అబ్బాయిని.
ఇక్కడ బాగా ఉంది. ఇప్పుడు ఏం గత్తరయింది ఆయనకి?
అబ్బాయిని ఎత్తుకోవచ్చు కదా.
వాడు నిలుస్తున్నాడు అమ్మమ్మ దగ్గర పాపం.
ఎక్కువ వేసుకున్నా.
ఎక్కడ?
అబ్బాయిని తీసుకొని వెళ్ళాడా మా నాన్న? ఎవరు మా? అంటే ఇన్ని రోజుల నుంచి వెళ్తున్నారు, ఒక రోజన్నా రెస్ట్ కావాలేమో అని.
ఎవరు? తలదూకున్నా.
ఈ గుడ్లు నువ్వు అన్నం పెట్టేసుకో. అందరికి, ఒక్కళ్ళకి కాదు.
అప్పుడు ఆదివారం వచ్చిందా?
ఆ.
ఎప్పుడు ఆదివారం వచ్చిందా?
ఆఫ్ చేసుకొని వేసుకుందాం, మాడిపోతుంది మళ్ళీ కారం. ఇది కొంచెం తిప్పి ఆపేసాను. ఒక చేతితో వల్ల కాదు.
ఎట్టల్లో ఇది కదిలాడుద్ది కదా.
కారం సరిపోద్దిగా.
సరిపోయింది. మరి మంటగా ఉన్నా తినలేం. అట్లా అవి పై మీద ఉన్నాయి.
గోంగూర మసగొడ్డి.
గోంగూర మస్తు ఎగ్ ఫ్రై.
వద్దు, వద్దులే. కానీ అది జరుపు గుడ్డు.
జరుపుకుంటా పెట్టు.
ఉప్పు చూసుకో.
ఇది కూడా గెంటు చూడాలి.
సరిపోలేదు.
అన్నం పెట్టుకోవచ్చును. అరేందంట నాన్న కానీ
మంటకు ఇమ్మ ఏడేళ్ళు అన్నం గోంగూర కోడిగుడ్డు. మా అబ్బాయికి ఏమైనా తెచ్చాడా నాన్న? సాహితీ. పెరుగన్నం. టైం ఎంత?
చెప్పాక ఇందాక 8:22.
అవునా?
అరే నేను పిలుస్తున్నాడు వాడు.
అలాగే.
తీసుకో.
ఏంమా?
పడతాడు.
దప్పడాలు తెచ్చుకోండి.
వస్తుందా?
ధనము కూడా వస్తుంది వాడు ధనము.
ధనమ్మా, నా మొక్క వస్తుందా మరి? సరేలే.
ఈరోజు ఇంటికాడ ఉండేవాడు కదా, వీడిని తీసుకోరా. ఏందయ్యా డబ్బులు ఒక రోజు రేపు తీసుకోవచ్చు, ఇప్పుడు పనిలో ఉన్నా. మా అబ్బాయికి అన్నం పెట్టట్లా? మా అబ్బాయి పెట్టాక.
వారం అవుతుంది తెచ్చుకొని, రోజు వస్తుంది కమ్ముగా.
మాకే ఎవరికి మాకేం ఉపయోగపడుతుంది?
అవునయ్యా, నీ డబ్బులా?
బయట కోసం పోవాలి అన్నాడు, కుదరలేదు కావాలా.
అయితే నీ డబ్బులతో కొంటామా ఏంది?
ఎందుకు తీసుకున్నాడు? ఎందుకు తీసుకున్నాడు చెప్పు.
ఒరేయ్, అదేమన్నా అవుతుందిరా? ఒరే కొట్టింది.
రైట్.
ఏంటి?
నాలా డబ్బు 2 ఏళ్ళు ముందు.
నెల ఏం పని అన్నాడు?
నీ పని అమ్ముకున్నాను సరే, అమ్మలేదు పో, మరి డబ్బులు ఏడని.
అమ్మలేదుగా. అవి కాదు, డెబ్బై రూపాయలు అన్నీ తీసుకొని.
కన్నెత్తుకూడదురా.
అక్క, అవన్నీ కింద దించు అక్క.
ఎందుకు అక్క?
అమ్మ, దించు.
వాడు వీడే ఇంటికి తీసుకెళ్తున్నాడు.
చూసుకోబాకమ్మ, కాలు విరిపోదు.
ఇంటికి తీసుకెళ్తున్నాడు వీడిని. టైం అయింది మా.
కానీ
నమ్ముడు ఆడుతున్నాడు అయితే.
అయిపోయింది. నువ్వు తిన్నావంట్రా? ఎందుకు తిన్నావు?
నాకు కింద దిగు, నాకు కింద దిగు. నేను ఆడుతాను.
ఆకలి.
ఇగో ఆచేస్తున్నాడు అంతే, వెళ్ళాడు.
ఉండడు.
బాయ్ అండి. బాగుందా కూర? ఉప్పు సరిపోయిందా? కానీ ఆఫ్ చేసా. రైట్ రారా వాటికి దా.
దాని ముందు.
నీది అయిందమ్మా, సర్దుకున్నారు అన్ని.
ఉదయం కళ్ళు తిరుగుతుంది, తిరగ తిప్పుతున్నాడు.
రారా, కళ్ళు తిరుగుతాయి.
కళ్ళు తిరుగుతుంది, ఫస్ట్ వాడు జాగ్రత్తగా.
దింపు అని దింపు, కింద దింపు, పడతాడు.
బాయ్ చికెన్ నేను.
పడతావు. ఏ పారిపోతాడు, మంచిగా పారిపోతాడు.
మధ్య కొంచెం దొరికితే ఏం పోతున్నాడు. వెనక తలుపులు వరకునే ఉండి ఆ తలుపులు.
పడ్డాడు.
పడతాడు, ఉండడు. అవేమి మాకు.
రే వాడు చూడు నిన్ను, వాడు ముద్దు పెడుతున్నాడు.
కర్ణాటక వాళ్ళు 10 మంది రెడీగా ఉన్నారు మనకి. పని ఉంటే పాపం రోజు వస్తారంట.
రే రే వాడు నువ్వు ఏడుతున్నావు అంటరా.
ఒకటి దొంగ.
ఏ చెయ్యి.
తప్పు కొట్టకూడదు.
నువ్వు తీయమ్మాయి గాజులు గోజు పాపం.
వాడు చూడు. అయ్యో లే అయ్యా లే. బాయ్.
ఉందేనా? నేను చెప్పలే.
పురుగా?
ఎంత తీసుకున్నారు?
ఏమైంది? బాగానే ఉంది పురుగు.
అది బాగా ఉంటాయి. అమ్మ బత్త తీసుకోలేదా? బత్త ఏంది ఆడకొచ్చావు? నీతో వచ్చింది అదే.
ఇంకా పడేటి జాగ్రత్త బాగా.
కుక్క ఓ నీ పిల్లలు అలా కుక్కే నోట్లో పెడతాడే.
అనుకుంటే గుండె జల్లు మరి.
ఆ.
కుక్క నోటు.
కుక్కలో ఈ కుక్క విన్నా లేదు, దీనికి మళ్ళీ చూడొచ్చింది రే. రే, రే, రే.
వాడాడికి పడతాడు.
అమ్మ అమ్ముతాడు పెట్టుకో.
మా ఆన బావ.
బాయ్.